బాపట్ల నియోజకవర్గ ప్రజలకు రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు చేరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అమ్మకు ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది ఈరోజు దారిలో వస్తుండంగా బాపట్లకు సంబంధించి ఒక అన్నతో మాట్లాడడం జరిగింది ఏమన్నా ఎలా ఉంది బాపట్ల పరిస్థితి ఎలా ఉంది అని అడిగాం దాంతో అన్నడు అమ్మా మీ నాన్నప్పుడు కేవలం బాపట్ల నియోజకవర్గానికి పద్నాలుగు వందల కోట్లు శాంక్షన్ అయింది తల్లి ఆ రోజుల్లో ఎన్నో అభివృద్ధి పనులు జరిగాయి ఆ తర్వాత వచ్చిన తెలుగుదేశం గాని ఇప్పుడున్న వైసీపీ వల్ల గాని ఏ పనులు జరగలేదు బాపట్ల అభివృద్ధి చెందిందే లేదు అన్నాడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు గ్రామాల్లో వేశారో అవే రోడ్లే ఉన్నాయి అవే నీటి సౌకర్యాలే ఉన్నాయి ఇంకా ఇప్పుడు పరిస్థితి హీనమైంది తప్ప మెరుగైంది లేదమ్మా అన్నాడు కొన్ని చోట్ల కనీసం తాగడానికి కూడా నీళ్లు లేవు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ డెల్టా మోడనైజేషన్ పనులు రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టాడు ఆ పనులన్నీ పూర్తయిపోయింటే మాకు రెండు పంటలకు నీళ్లు వచ్చేవి తల్లి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు అన్నాడు మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుందన్నా కట్టలేదా అంటే లేదమ్మా ఎవరూ పట్టించుకోలేదు చంద్రబాబు పట్టించుకోలేదు అటు జగనన్న గారు పట్టించుకోలేదు ఎవరూ పట్టించుకోలేదు ఇక్కడ కొన్ని చోట్లయితే కనీసం తాగడానికి కూడా నీళ్లు లేవు తల్లి అని అన్నాడు ఎందుకన్నా అని అడిగాను ఎందుకంటే ఏం చెప్పమంటావు తల్లి ఇక్కడున్న అధికార పక్షం నాయకులు ఎమ్మెల్యే ఎంపీ వీళ్ళంతా బిజీగా శాండ్ మాఫియా ఇసుక మాఫియా చేస్తున్నారు అని చెప్పాడు నిజమేనా నిజమేనా మీరే చెప్పాలి మీ నియోజకవర్గం కదా మీ గురించి పట్టించుకుంటున్నారా లేకపోతే వాళ్ళు బిజీగా ఇసుక మాఫియా చేసుకుంటున్నారా కనీసము కెనాల్స్ మోడైజేషన్ కాదమ్మా కట్టలు కట్టడం కాదు కదా ఉన్న కట్టలు కూడా కూలగొట్టి ఆ ఇసుకను కూడా అమ్ముకుంటున్నారు అని చెప్పాడు నిజమేనా ఇది ఎక్కడ పరిస్థితి అన్నా అని అడిగారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం నిలబడ్డారు కదా వీళ్ళంతా రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకుని ప్రచారం చేశారు నా మరి ఎందుకు చేయడం లేదు అని అడిగాను ఎక్కడ రాజశేఖర రెడ్డి అమ్మా ఇక్కడి నాయకులే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఎక్కడా సీల్ మార్కెట్ లో పెడతామంటే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టడానికి స్వయంగా వైసీపీ నాయకులే అడ్డుకుంటున్నారు అని చెప్పారు మరి ఇదే నా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ఎలా ఉన్నింది రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో రైతే రాజు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో వ్యవసాయం పండుగ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉంటే రైతులకు రుణమాఫీ చేశాడు రైతులకు ఏ కష్టం వచ్చినా ఆదుకున్నాడు రైతులకు ఏ పెట్టుబడి ధర తగ్గించాడు వచ్చే రాబడిని రెట్టింపు చేశాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఉండే విత్తనాల మీద సబ్సిడీ ఉండే డ్రిప్పుల మీద సబ్సిడీ ఉండే పంట నష్టపోతే అద్భుతంగా పంట నష్టపరిహారం ఉండింది ఇప్పుడుందా పరిస్థితి ఇప్పుడు కనీసం పంట నష్టపోతే పంట పండిస్తేనేమో గిట్టుబాటు ధర రాదు పంట నష్టపోతేనేమో కనీసం బీమా కూడా రాదు కనీసం పంట నష్ట పరిహారం కూడా ఇయ్యని ప్రభుత్వం జగనన్న గారి ప్రభుత్వం మరి ఏమనాలి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే రాజశేఖర రెడ్డి గారి పరిపాలన సంక్షేమ పరిపాలన ఎక్కడా జగనన్న గారి పాలన ఎక్కడ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనలో విద్యార్థులకు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు చదువుకోవాలని డబ్బు లేని కారణంగా ఏ బిడ్డ చదువు ఆగిపోకూడదని రాజశేఖర రెడ్డి గారు ఒక మాట అనేవాడు ఎవరేవాడు మీరు ఏది కావాలంటే అది చదువుకోండి మీరు డాక్టర్ అయితారా మీరు ఇంజనీర్ అయితారా మీరు ఎంబీఏ చేస్తారా మీరు ఎంసీఏ చేస్తారా మీరు ఏది కావాలంటే అది చదువుకోండి ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నాడు రాజశేఖర రెడ్డి గారు అది ఫీజు రిఎంబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంతమంది పేద బిడ్డలు డాక్టర్లు ఇంజనీర్లు ఎంపీఏలు ఎంసీఏలు లక్షణంగా చదువుకున్నారు ఈరోజు లక్షణంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు ఇప్పుడు ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు కూలీ నాలీ చేసుకుని కన్న తల్లిదండ్రులే వాళ్ళ వాళ్ళ డబ్బులు కూడబెట్టుకుని అప్పులు చేసి ఆ బిడ్డలు చదివిస్తే కనీసం ఉద్యోగాలు వస్తున్నాయా అంటే ఉద్యోగాలు కూడా లేవు ఈరోజు మన రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల మంది విద్యార్థులు చదువుకున్నారు కానీ ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో బాధపడుతున్నారు చిన్న చిన్న ఉద్యోగాలు ఆఖరికి పదివేలు పన్నెండు వేల ఉద్యోగాలు చేసుకుంటున్నారు అంటే మరి ఆ పాపం ప్రభుత్వం ఇది కాదా ఎన్ని ఉద్యోగాలు వేశారు ఎంత భర్తీ చేశారు ప్రతి సంవత్సరము ఎన్ని జనవరి మొదటి ఫస్ట్ అయిపోయింది ఎన్ని జాబ్ క్యాలెండర్లు విడుదల చేశారు కనీసం ఐదు సంవత్సరాలలో ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా జనవరి మొదటి క్యాలెండర్ అయినా విడుదల చేశారా కనీసం ఈ ఐదేళ్లలో ఒక్కటి ఒక్కటి గ్రూప్ వన్ ఉద్యోగం అయినా వచ్చిందా అంటే మన ఆంధ్ర రాష్ట్ర బిడ్డలు కనీసం గ్రూప్ వన్ ఉద్యోగాలు చేయడానికి కూడా అర్హులు కారా మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టి ఎక్కడ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఎక్కడ జగనన్న గారి ఎక్కడ భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా లేదా ఏమన్నాడు జగనన్న గారు పూర్తి నిషేధం అన్న గారు ఐదేళ్లలో ఐదేళ్లలో పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు అసలు మద్యం అన్నది ఎక్కడా లేకుండా చేస్తాను ఆ తర్వాతే వచ్చి ఓట్లు ఓట్లడుగుతాను అన్నాడు జగనన్న గారు నాకు మేనిఫెస్టో అంటే బైబుల్ ఖురాను భగవద్గీతతో సమానం అన్నాడు ఆ మేనిఫెస్టోలో నేను పెట్టాను మద్యపాన నిషేధం చేస్తాను అన్న జగన్ అన్న గారు ఇప్పుడు ఏమైంది ఇప్పుడు ఏమైంది అన్నా ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి అని మొన్న నాలుగు రోజుల కింద నేను ఒక అన్నని అడిగితే ఏమి మద్యపాన నిషేధం అమ్మా ఇప్పుడు సర్కారే మద్యం అమ్ముతుంది అది కూడా సర్కారు ఏది అమ్ముతే అదే కొనాలి అన్నాడు అదేంటన్నా అంటే ఇప్పుడు కొనాల్సింది వేరే వేరే బ్రాడ్లైన్ దొరకవమ్మా ఏదో భూమ్ భూమంట స్పెషల్ స్టేటస్ అట ఇవే దొరుకుతాయి తల్లి అన్నాడు ఈరోజు ప్రత్యేక హోదా తేవడం కథ ఏమో గాని స్పెషల్ స్టేటస్ అని మందుబాటలు వచ్చింది జగనన్న గారి పుణ్యం మరి ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే ఇప్పుడు కనీసం ఆన్లైన్ సేల్స్ లేవు ఒక కార్డుతో పేమెంట్ లేదు మద్యం షాపులో లో పూర్తి క్యాష్ పేమెంట్ లే అంటున్నారు ఎందుకు అని అడుగుతున్నాం అంటే రాష్ట్రానికి వచ్చే ట్యాక్సులు రావటం లేదు కేంద్రానికి వచ్చే ట్యాక్సులు పోవటం లేదు అయినా కూడా పూర్తి అక్రమం అయినా కూడా యథేచ్ఛగా మద్యం అమ్ముకుంటున్నారు ఏం చేతనైంది ఈ పది సంవత్సరాలు అయింది పది సంవత్సరాలు అయింది మనకు రాష్ట్రం ఏర్పడి మరి ఈ పది సంవత్సరాలలో కనీసం ఒక్క అడుగున్నా ముందుకేసావా ఒక్క అడుగన్నా అభివృద్ధి చెందిందా అదే మనకు స్పెషల్ స్టేటస్ వచ్చింటే ప్రత్యేక హోదా వచ్చింటే మన రాష్ట్రం ఎక్కడో ఉండేది పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చేది రాజధాని పూర్తయిపోయేది పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోయేది మాట మీద నిలబడే ప్రభుత్వం ఉన్నా కేంద్రంలో ఉన్నా పూర్తయిపోయేది కనీసం రాష్ట్రంలో కనీస నిజాయితీతో ఒక మంచి ఉద్యమం చేస్తున్నా ఇవన్నీ సాధ్యమయ్యేది కానీ ఆలోచన చేయండి పది సంవత్సరాలైంది రాష్ట్రం ఏర్పడి ఇప్పటి వరకు మనం ఒక్కటి కూడా సాధించుకోలేదు మరి మనం ఏం అభివృద్ధి చెందినట్టు కనీసం ఈ పది సంవత్సరాలలో మా రాజధాని ఇది అని గొప్పగా చెప్పుకోవడానికి కనీసం ఒక రాజధాని అయినా ఉందా ఇరవై లక్షల ఎకరాలకిచ్చే నీళ్ళిచ్చే పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోతే పెద్ద పెద్ద పరిశ్రమలు రాకపోయినా మన కాలం మీద మనం నిలబడేవాళ్ళు మన రైతులు మన కాళ్ళ మీద వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడేవారు పోనీ అదైనా అయిందంటే అది కాలేదు పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి కదా అంటే ఒక్కరంటే ఒకరట చంద్రబాబు గారైనా ఇటు జగనన్న గారైనా ఒక్క నిజమైన ఉద్యమం చేశారా ఆ రోజు బిజెపి పార్టీ చెప్పిన మాట ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఇస్తామన్నారు తిరుపతిలో మోడీ గారు అదే పనిగా సభ పెట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వాగ్దానం చేశాడు పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు ఆ రోజు చంద్రబాబు గారు అన్న మాట పది సంవత్సరాలు అయిపోదు పదహైదు సంవత్సరాలు కావాలి అన్నాడు ఆ తర్వాత పదహైదు సంవత్సరాలు అన్న చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే కనీసం ఒక్కసారైనా ప్రత్యేక హోదా కావాలి అని బీజేపీతో కొట్లాడలేకపోయాడు ఒక్క నిజమైన ఉద్యమం చేయలేకపోయాడు ఆ రోజుల్లో జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడు ఆ రోజుల్లో జగనన్న గారు చెప్పిన మాట నిరాహార దీక్షలు చేశాడు నిలదీశాడు ఆ రోజుల్లో జగనన్న గారు చెప్పిన మాట మూ కుమ్మడిగా రాజీనామాలు చేద్దాం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వదో చూద్దాము అన్నాడు జగనన్న గారు మరి జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసము ఎంతమంది రాజీనామాలు చేశారు రాజీనామాలు చేశారు రాజీనామాలు కాదు కదా కనీసం ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కావాలి అని మీరు మోడీ గారిని నిలదీయగలిగారా ఒక్క నిజమైన ఉద్యమమేనా చేయగలిగారా మీరా మాట మీద నిలబడేని రాజశేఖర రెడ్డి గారు మాట తప్పకుండా మడమ తిప్పకుండా పరిపాలన చేశారు మాట కోసం ఇచ్చేవాడు రాజశేఖర్ రెడ్డి గారు మరి ఏమైంది జగనన్న గారు పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు ఆ మాట నిలబెట్టుకోలేదు ప్రత్యేక హోదా అన్నాడు ఆ మాట నిలబెట్టుకోలేదు మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే ఈ రోజు మన రాష్ట్రంలో ఎనిమిది లక్షల కోట్ల అప్పుల కుప్ప ఉంది ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేశాడు జగనన్న గారు పోని ఇంత డబ్బు తెచ్చారే మన రాష్ట్రంలో దేనికైనా డబ్బు దేనికి డబ్బు ఉంది బీడీ బిచ్చము కళ్ళు ఉద్దరా అని ఒక సామెత ఉంది విన్నారా బీడీ బిచ్చం కళ్ళు ఉద్దర ఈ రోజు ఎనిమిది లక్షల కోట్ల అప్పు తెచ్చారు కానీ దేనికి డబ్బు లేదు రాజధాని కడదామంటే డబ్బు లేదు పోలవరం కట్టుకుందాం అంటే డబ్బు లేదు పరిశ్రమలు పెట్టుకుందామంటే డబ్బు లేదు ఆఖరికి రోడ్లు వేసుకుందామంటే డబ్బు లేదు జీతాలు ఇవ్వాలంటే డబ్బు లేదు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలంటే డబ్బు లేదు ఇదిగో ఇక్కడ అనలు ఉన్నారు వీళ్ళ పెన్షన్ పాలసీ మార్చి వాళ్ళ కడుపులు కొడుతున్నారు వాళ్ళ జీవితాలను కొడుతున్నారు వాళ్ళ కుటుంబాలంతా రోడ్ల మీద పడతాయి అని ఎంతమంది ఎంతమంది ఎంప్లాయీస్ చెప్తున్నారు వద్దంటున్నారు ఓపీఎస్ కావాలని అంటున్నారు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక మానిఫెస్టోలో కూడా పెడతామని మాటిస్తున్నాం ఏమైంది ఒక్క రకంగానైనా బాగుపడ్డామా ఒక్క రకంగానైనా సాధించుకోగలిగామా ఎనిమిది లక్షల కోట్ల అప్పుల కుప్ప ఈ రోజు మన రాష్ట్రం నెత్తి మీద ఉంది దీనికి ఎవరు సమాధానం చెప్పాలి రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి ప్రజల మధ్యలో బ్రతికిన మనిషి ప్రజలకు ఏ కష్టం వస్తే అక్కడికి ఉరుక్కుంటూ వెళ్లేవచ్చి రాజశేఖర్ రెడ్డి గారు ఆఖరికి రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయింది కూడా ఎలా చనిపోయారు రచ్చబండకని ప్రజల దగ్గరికి వెళ్తూ వెళ్తూ చనిపోయాడు రాజశేఖర్ రెడ్డి గారు అది రాజశేఖర రెడ్డి గారు అది వైఎస్ఆర్ మార్క్ ఇప్పుడు అన్న గారు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు ఎప్పుడు ప్రజల మధ్యలోకి రారు ఇప్పుడు ఎలక్షన్ లో ఇచ్చాయి కదా అని ఇప్పుడు వస్తున్నారు అన్న గారు ఇప్పుడు సిద్ధం సిద్ధం అని అడుగుతున్నాం ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేయడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీతో మీ దోస్తీ కోసం మళ్ళీ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడానికి మీరు సిద్ధమా మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం మోసం చేయడానికి మీరు సిద్ధమా ఇరవై ఐదు లక్షల పేదలకు ఇల్లులు కడతామని మళ్ళీ మోసం చేయడానికి మీరు సిద్ధమా దేనికి సిద్ధం మళ్ళీ ఇసుక మాఫియా శాండ్ మాఫియా ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా మళ్ళీ మైనింగ్ మాఫియా దోచుకోవడానికి మీరు సిద్ధమైతే ప్రజలు కూడా మిమ్మల్ని ఇంటికి పంపడానికి సిద్ధం